సుల్తానాబాద్ మండలం కాట్నపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి అధికారులతో స్థానిక నాయకులతో కలిసి ముగ్గు భూమి పూజలు చేసిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణరావు మాట్లాడుతూ పేదలకు, బడుగు వర్గాల ప్రజలకు డబుల్ బెడ్ రూమ్ ఇండ్లు నిర్మిస్తామని గత ప్రభుత్వం ఒక్కరికి కూడా ఇవ్వకుండా అన్యాయం చేసిందని అన్నారు. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం మడమ తిప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇవ్వడం జరుగుతుందన్నారు. త్వరలోనే నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లోనూ ఇండ్ల నిర్మాణాలకు మంజూరు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఇండ్లు నిర్మించుకోవడానికి అవసరమైన అన్ని హంగులను సిద్ధం చేసుకోవాలని ఆయన లబ్ధిదారులను కోరారు. జాప్యం లేకుండా ఇళ్లను నిర్మించుకోవాలని సూచించారు. ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రకారం ప్రజా సంక్షేమ పథకాలను దశలవారీగా చేపడుతున్నట్టు విజయరమణరావు అన్నారు. కాంగ్రెస్ సర్కార్లో పేద ప్రజల సొంత
పెద్దపల్లి నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్లు లాంచింగ్ కార్యక్రమాన్ని కాట్నపల్లి గ్రామంలో ప్రారంభించుకోవడం జరిగింది. మొన్న ఏదైతే ప్రభుత్వం ప్రజాపాలన కింద మండలానికి ఒక గ్రామాన్ని 6 గ్రామాలు సెలెక్ట్ చేసినప్పుడు మరి కాట్నపల్లి గ్రామాన్ని కూడా ఆ రోజు మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాదాపు ఈ గ్రామంలో 200 ఇండ్ల వరకు మనం పైచీలకు వరకు మొన్న శాంక్షన్స్ ఇచ్చుకోవడం జరిగింది. ఇవాళ ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే ఇండ్లు కట్టుకోవడానికి ముందుకొస్తా ఉన్నారో మరి వాళ్ళని ఇవాళ ఇక్కడ 9 ఇండ్లకు ఇవాళ ముగ్గులు పోసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించినాం. మరి వీళ్ళంతా కూడా ఇప్పుడు స్వరూప బక్కయ్య మరి వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి కిరాయి ఇంట్లో ఉండి మరి గత ప్రభుత్వం ఇండ్లు ఇస్తా అంటే ఆశగా ఎదురు చూసి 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 కళ్ళు కాయలు కాసినాయి తప్ప మన పోయిన ప్రభుత్వం, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం మాటలకే పరిమితమై ప్రజలను మోసం చేసింది, ప్రజలను వంచింది. కానీ 10 ఏళ్ల పాటు ఏ ఒక్క పేదవాళ్ళకు కూడా ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు. ఆనాడు అప్పటి ముఖ్యమంత్రి ఉద్యమ నేత ఆనాడు చెప్పిండ్రు, అల్లుడత్త ఎక్కడా, బిడ్డ ఎక్కడా, కొడుకెక్కడా, కోడెక్కడా, కోడలెక్కడా, ముసలోడెక్కడా, ముసలాం ఎక్కడా, ఇవి దిక్వాల ఇల్లు, అగ్గిపెట్ట అంతున్నాయి, డబ్బంతున్నాయి, చిన్న ఇండ్లు, అసలు ఇవి ఇండ్లేనా, నేను బ్రహ్మాండం ఇల్లు కట్టిస్తా, 5 లక్షలతో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పి ఆనాడు ప్రజలకు మాయ మాటలు చెప్పి 2014లో 18లో 2 సార్లు ప్రజలతో ఓట్లు వేయించుకొని ప్రజలకు ఒక ఇల్లు ఇవ్వకుండా ఈ రాష్ట్రంలో మోసం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పటి టీఆర్ఎస్ పార్టీ. ఇవాళ దానికి విరుద్ధంగా మన ముఖ్యమంత్రి మన ప్రజా ముఖ్యమంత్రి, మనందరి అభిమాన నాయకులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఎన్నికలకు ముందే ప్రజలకు వాగ్దానం చేసి, ప్రజలకు మాట ఇచ్చి, మేనిఫెస్టోలో పెట్టి ప్రతి ఇంటికి డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, 5 లక్షలు మీకే ఇస్తాం, మీరు కట్టుకోండి అని చెప్పి ప్రజలకు మాట ఇచ్చి, మరి మాట ఇచ్చిన మాట తప్పకుండా, మడమ తిప్పకుండా ఇవాళ మళ్ళీ ఈ రాష్ట్రంలో 10 ఏళ్ల తర్వాత, 11 ఏళ్ల తర్వాత ఇందిరమ్మ ఇండ్లకు శ్రీకారం చుట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మొన్ననే ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇవాళ ఇక్కడ మనం ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. చాలా సంతోషం.